ఆర్థికంగా పరిపుష్టి కావడానికి రాష్ట్ర కేంద్ర ప్రభుత్వాలు చాలా పథకాలు ప్రవేశపెట్టాయి. దయచేసి మీకు ఒకప్పుడు లోన్ తీసుకోవాలంటే ఏమైనా పదవి పెట్టాలి, ఇంట్లో పేపర్లు అంటే ఇంటి పత్రాలు కానీ, భూమి పత్రాలు కానీ, నగలు కానీ, ఇంకేమైనా షూరిటీ కానీ. ఇప్పుడు మీరు ఎలాంటి షూరిటీలు పెట్టకుండా మెప్మాలో సంఘ సభ్యులుగా జాయిన్ అయ్యేసి మీరు 2 లక్షల నుంచి 50 లక్షల వరకు లోన్స్ తీసుకునే అవకాశాన్ని మెప్మా మీకు కల్పిస్తుందని తెలియజేస్తూ ఈ కార్యక్రమము మన కడప జిల్లాలో మన ఈ కార్యక్రమానికి ఆర్డీఓ మనకు లోక కళ్యాణ మేళాకు సంబంధించి ఈ అనేక విషయాలు చెప్పి తర్వాత మన మున్సిపల్ కమిషనర్ గారు చాలా బాగా ఆర్గనైజ్ చేశారు. ఈ కార్యక్రమాలన్నింటినీ కూడా మన హెల్త్ కు సంబంధించినటివి వీటినన్నింటినీ కూడా చాలా చక్కగా వివరించారు. అలాగే మన బ్యాంక్ మేనేజర్స్ కూడా చాలా పాజిటివ్ గా స్పందించారు. ఇవన్నీ కూడా మేము లోక కళ్యాణ మేళ 1.0, 2.0 అనేసి ఈ రెండు కార్యక్రమాలన్నింటినీ కూడా మీరు సక్రమంగా వినియోగించుకోవాలని కోరుకుంటున్నాము. నేనైతే ఇక్కడే ఉంటాము, నేను మున్సిపల్ కమిషనర్ గారు, తర్వాత మన ఆర్డీఓ గారికి మీటింగ్ ముందే వెళ్తారు. ఇక్కడ మనకి రిజిస్ట్రేషన్ ఎలా జరుగుతున్నాయి, మీకు ఏమైనా డౌట్స్ ఉన్నాయా, రిజిస్ట్రేషన్కి ఎలాంటి పత్రాలు మీరు ఇవ్వాలి, అలాగే మీ కుటుంబ సభ్యులకు 8 కేంద్ర ప్రభుత్వ పథకాలని మీకు లింక్ చేయించడం, అలాగే మనకు బ్యాంకర్స్ నుంచి డిజిటల్ కరెన్సీ ఇవన్నీ కూడా ఒక్కొక్కసారి ఫోటోగ్రాఫ్స్ అన్ని కూడా మన ఆర్డీఓ గారి ఆధ్వర్యంలో ఫస్ట్ ఈ డిజిటల్ కరెన్సీకి సంబంధించిన చెక్కులు కానీ, లేకపోతే ఫైనాన్షియల్ గా ఐడి కార్డ్స్ కానీ, మన బ్యాంకర్స్ నుంచి డిజిటల్ పేమెంట్స్ కానీ దయచేసి ఆ కౌంటర్స్ దగ్గరికి రావడం జరుగుతుంది. వీళ్ళనైతే ఎవరికైతే ఉన్నారో వాళ్ళని బెనిఫిషరీస్ ని పిలిపించవలసిందిగా గౌరవ మన అతిథులు ఆర్డీఓ గారి ద్వారా వాళ్ళకి ఆర్థిక సహాయానికి సంబంధించిన చెక్కులకి ఎవరి పేరు చదవండి, పేరు,
థర్డ్ క్వార్టర్
ఎంత డబ్బులు, వాళ్ళ పేరు.
సాదికున్మా, ఆమెకి 50,000 లోన్ శాంక్షన్ అయింది.
రండి మా బ్యాంక్ మేనేజర్ గారు, మీరు ఇక్కడికి రండి కొద్దిగా జరగండి.
స్ట్రీట్ వెండరు థర్డ్ స్ట్రెంగ్స్ కింద.
వీరి ఆర్థిక సాయాన్ని గౌరవ ఆర్డీఓ గారు మరియు మున్సిపల్ కమిషనర్ గారు, బ్యాంక్ మేనేజర్ గారు చెక్కులు హ్యాండ్ ఓవర్ చేస్తున్నారు. దయచేసి అందరూ క్లాప్స్ తో వాళ్ళని welcome చేయండి.
మరి నెక్స్ట్ జహరాబీ సెకండ్ స్ట్రెంత్ 25,000.
అక్కడ చూడండి అమ్మా, మీరు ఈ 50,000 తీసుకొని అమ్మా కట్టేశారు, 20,000 తీసుకున్నారు, కట్టేశారు, ఇప్పుడు 50,000 తీసుకున్నారు, మూడో ట్రెంచ్కి పోయారు. దీనివల్ల మీరు ఇది ఏం ఉపయోగం అనేసి ఒకసారి చెప్పండి. మీరు బెనిఫిషరీ, మీరు మైక్ లోనే చెప్పండి, ఏమి చెప్పాలనుకుంటే రెండు.
తీసుకున్నాము, కట్టేసినాము. మళ్ళా 20,000 తీసుకున్నాము, కట్టేసినాము. మళ్ళా ఇంకా పెంచుకుందామని వ్యాపారం చేస్తున్నాం.
ఏం వ్యాపారం చేస్తారు, ఏమి ఎట్లా, దీనివల్ల ఏం ఉపయోగం, ఏం షాప్?
షాప్ పెట్టుకున్నాం సార్. ఈ చిన్న పిల్లలు తినే షాప్, పిల్లలు తింటారు కదా, తినుబండారం షాప్.
ఈ జహరాబీనా
సాధకుని సార్, సాధకుని సార్.
సాధకునిస అనే వాళ్ళు స్ట్రీట్ వెండర్స్ కింద మొదట 10,000 తీసుకొని తినుబండారాలకు సంబంధించిన వ్యాపారం.